అనకాపల్లి జిల్లా సబ్బవరంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సబ్బవరం మూడు రోడ్ల కూడలిలో వైఎస్ఆర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు పూలమాల వేసి నివాళి అర్పించారు. పేద వర్గాలకు వైసీపీ ప్రభుత్వంలోనే పూర్తి న్యాయం జరిగింది అని అన్నారు. ప్రజా సమస్యలపై తమ పోరాటం కొనసాగుతుంది అని తెలిపారు. పార్టీ సీనియర్ నేత గండి రవికుమార్, ఇతర నేతలు పాల్గొన్నారు.
సీట్లకు గాను కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు సీట్లు గెలుచుకున్న ఆవేళ అంటే టెన్ పర్సెంట్. మళ్ళీ రెండు వేల నాలుగులో రాలేదా సీట్లు, గవర్నమెంట్ అధికారంలో రాలేదా? ఆవేళ కాంగ్రెస్ పార్టీ కృంగిపోలేదు. ఈవేళ కూడా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారో మళ్ళీ రేపు ఇరవై ఎనిమిది గారు ఇరవై తొమ్మిది గారు మీరు ఎలక్షన్ పెట్టి చూడండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి జెండా రెపరెపలాడుతుంది, మళ్ళీ ప్రజలంతా సుఖశాంతులతో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరు ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోకపోతే మేము రానున్న రోజుల్లో ఈవేళ మా నాయకులు ఒక కార్యక్రమాన్ని అప్పచెప్పాడు యువత పోరని చెప్పి. ఈవేళ చూస్తా మీరు కలెక్టర్ ఆఫీసులో ప్రతి కలెక్టర్ రేట్లోనే యువత ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు దాకా మీరు తొమ్మిది నెలలు అయిపోయింది, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వలేదు. మీరు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి మీరు మనం ట్రోల్ చేసి చూస్తూనే ఉన్నాం. అయినా కూడా మీకు నిమ్మకు నీరెత్తినట్టు ఉండక ఇవాళ మీ కలెక్టరేట్లకి సబ్మిట్ చేయడానికి, వినతి పత్రం సబ్మిట్ చేయడానికి యువత తరపున వెళ్తున్నాం. కాబట్టి మీరు ఎప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రజలకు న్యాయం చేసే విధంగా మీ ప్రభుత్వం ఉండాలని చెప్పి మా తరపున మీ మీడియా ద్వారా వాళ్ళని కోరుకుంటూ, ఎప్పటికీ కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూనే.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని జరుపుకోవాలనుకుంటుంది మనందరం కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మరి పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలో కూడా పెద్దలందరి నాయకత్వంలో, పెద్దలందరి ఆశీస్సులతో మరి ఇక్కడ కూడా ఎంతో అంగరంగ వైభవంగా మరి వాళ్ళ కార్యక్రమం ఇక్కడ జరగడం మనందరం కూడా చూస్తున్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఒక రాజకీయ లబ్ధి కోసం ఏర్పడినటువంటి పార్టీ కాదు. వాళ్ళ దివంగత ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం ఏర్పడినటువంటి పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఆ తదుపరి వచ్చినటువంటి ప్రభుత్వాలు పూర్తిగా నిర్వీర్యం చేస్తుంటే ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలి, ఆ సంక్షేమాన్ని ప్రజలకు అందించాలి అని ఏకైక లక్ష్యంతో పెట్టినటువంటి పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీతో మొదలైనటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తర్వాత అరవై ఏడు స్థానాలు, ఆ తర్వాత నూట యాభై నూట యాభై ఒక్క స్థానాలతో మరి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం కూడా మనం చూసాం. మళ్ళీ ఈ రోజు అనుకోనటువంటి పరిస్థితులల్లో కొంచెం ఇటు అటు అయినప్పటికీ కూడా ఏ రోజు ఆ రోజు ఓటమి చెందామని కృంగిపోలేదు.